ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలిగినగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 23వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మనుషులపై విశ్వాసం. మనుషులపై విశ్వాసం. దేవుని వాక్యం చదువుకుందామండి. 118వ కీర్తన 8, 9 వచనాలు. మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో మనుషుల మీద ఉన్నటువంటి విశ్వాసము, ఆ నిరీక్షణ ప్రభు మీద లేదనమాట. ప్రభు కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఈ విషయంలో నాకు గొప్ప విడుదల ఇస్తాడు, ఈ విషయంలో ప్రభు నాకు సహాయం చేస్తాడని మరి దేవుని మీద విశ్వాసం కంటే మనుషుల మీద విశ్వాసం ఎక్కువగా మనుషులకు కనబడుతుంది. దేవుని వాక్యలు మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం 40 కీర్తన 4 వచనంలో గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారితోనైనా లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అంటాడు. ఎంతోమంది దేవుని బిడ్డలైన వారు క్రైస్తవులు ప్రభునందు విశ్వాసం గురించి గ్రహింపు లేకుండా ఉన్నారు. మనం చదవబడినటువంటి వాక్య భాగంలో ప్రభు పాపలను నమ్ముకునే వారుగా ఎందరో కనబడుచున్నారు. దేవుని బిడ్డలైన వారు ఎల్లప్పుడూ తాము ఏ శక్తిని నమ్ముకొని జీవించున్నామండి అని మనం పరిశీలన చేసుకోవాలి. ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ, మనం చేసే ప్రతి ఆలోచనలోనూ విశ్వాసమును జ్ఞాపకం చేసుకొని విశ్వాసమును సరిదిద్దుకున్నట్టు జాగ్రత్త పడాలి. ఈ లోకమందు రాజకీయ నాయకులు, మన స్నేహితులు, బంధువులు, లేక తల్లిదండ్రులు, అన్నదమ్ములైనను మనకు మేలు చేదురని లేక కొన్ని పనులు చేసి పెట్టగలమని గెలమని చెప్పుదురు. ఎందరో క్రైస్తవులు వారి మాటలు నమ్మి దేవుని సన్నిధి ప్రార్థించకుండా, దేవుని యందు విచారణ చేయకుండా వారి మాటలు నమ్మి మోసపోయిన వారు ఎంతోమంది కలరు. అంతేకాదు, మీరు దేవుని శక్తిని నమ్ముకొననందువల్ల దేవునికి విరోధులుగా ఉన్నారు. దయ్యముల వల్ల మాంత్రిక విద్యలు అభ్యసించే వారి మాటలను, జ్యోతిష్యులను, సిద్ధాంతులను, సోదిగాండ్రను ఆధారం చేసుకుంటూ వారి మీద ఆధారపడుతుంటారు. దేవుని బిడ్డ, నీ జీవితం ఎలాగుంది? ఈ రీతిగా నువ్వు మనుషులను నమ్ముకున్నట్లయితే నీ జీవితమును నాశనం అవుతుంది. ఈ లోక అధికారులు ఎంత గొప్ప అధికారం కలిగిన వారైనను వారు గర్విష్ఠులు, అబద్ధములు చెప్పువారు, వారు సాతాను ప్రజలు కనుక భక్తుడైన దావీదు గారు చెప్పినట్లు అటివారు నమ్ముకున్నట్టు కంటే, అనగా ఆ దేవుని నమ్మకుండా వారికి నష్టములు, నాశనాలు సంభవించును. మనం ఎల్లప్పుడూ దేవుని కొరకు కనిపెట్టుకునవాల.
కీర్తన గ్రంథం 57వ కీర్తన 2వ వచనం, మన పనులను సఫలపరచువాడు యెహోవా అని ప్రార్థనలో కొనియాడి ప్రార్థించాలి. కీర్తన గ్రంథం 130వ కీర్తన 6-7 వచనాలు, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకును, యెహోవా యొద్ద కృప దొరుకును, మరియు నేను సహనముతో యెహోవా యొద్ద కనిపెట్టుకుంటున్నాను అంటాడు. కీర్తన గ్రంథం 40 కీర్తన మొదటి వచనం కూడా చదవండి. కనుక మన ఆత్మీయ జీవితం విశ్వాస విషయంలోనూ తప్పిపోకుండా దేవుని శాపాలు ఉగ్రతలు అనుభవించకుండా జాగ్రత్త పడాలి. ఆసారాజు చాలా కాలం దేవుని ఎదుట విశ్వాస విషయంలో దేవుని సంతోషపరిచినాడు. అయితే చివరి దశలో సిరియా దేశపు రాజు పైన ఆధారపడినందున దేవుని శాపమును పొందినాడు. మరియు తనకు అరికాలులో పుండి వచ్చినప్పుడు వైద్యులను ఆశ్రయించి దేవుని పట్ల నమ్మకం కోల్పోయి దేవుని అవమానపరిచినాడు. అందువల్ల దేవుడు ఆసారాజుతో ఈ విషయంలో నువ్వు మతి తప్పి త్రిప్పి ప్రవర్తించదు గనుక, అంటే విశ్వాసమందు తప్పిపోయినది గనుక ఇది మొదలుకొని యుద్ధములే అని చెప్పాను. గనక మనం అన్ని విషయంలో ప్రియ ప్రభు మీద విశ్వాసం ఉంచేందుకు బహుజాగ్రత్తగా ఉండి ప్రభును సంతోషపెట్టాలి. మనం విశ్వాసంతో ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆసారాజు అన్ని విషయంలో దేవుని నమ్ముకొని ఉండి దేవుని సంతోషపరిచి చివరిగా దేవునికి కోపం కలిగించాడు. దేవుని బిడ్డ, నీవు ఎవరి మీద విశ్వాసం ఉంచుతున్నావు? మనుషులు నమ్ముతున్నావా? రాజులు నమ్ముతున్నావా? అధికారులు నమ్ముతున్నావా? ప్రభు మీద విశ్వాసం లేదండి. తన విశ్వాస విషయంలో జాగ్రత్త పడలేకపోయాడు ఆసారాజు. తన విశ్వాసం కాపాడుకొనక పోగొట్టుకుని ఉన్నాడు. సిరియారాజు యొక్క బలమును ఆధారం చేసుకున్నాడు. మరియు తన అరికాల్లో పుండి వచ్చినప్పుడు వైద్యులకు జ్ఞానమును ఆధారం చేసుకున్నాడు. ఈ దినాలో డాక్టర్ల మీద, మందుల మీద మరి ఉన్నటువంటి విశ్వాసం ప్రియ ప్రభు మీద లేదండి. అంటే డాక్టర్లని మరి వారిని కించపరిచినట్టు కాదు. డాక్టర్ల వల్ల కానిది ప్రభు వల్ల అవుతుంది. ఆ ప్రభు ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆకాశమందున దేవుడు దాన్ని సృష్టించి ఆసారాజు మీద కోపగించాడు. ఇది మొదలుకొని నీకు యుద్ధములే అని చెప్పాను. అనగా అనేక పోరాటములు, సమస్యలు చుట్టుకున్నాను. దేవుని బిడ్డలారా, మనుషుని నమ్ముకొనుచు ప్రభు మీద విశ్వాసం లేకుండా ఉండటం వలన మరి అనేక విషయాలు, అనేక శోధనలు ఎదుర్కొంటూ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఈ దినాల్లో దేవుని బిడ్డలైన వారు బాధపడుతున్నారు. విశ్వాసం నుండి తప్పిపోతే పలు సమస్యలు, పోరాటములు వచ్చును. దేవుడు మనకు సహాయం చేయుటకు తన చేతిని చాపడు. దేవుడు ఆశాను ఉద్దేశించి యథార్థము గల వారిని బలపరచుటక, అనగా విశ్వాస విషయంలో యథార్థత. యెహోవా కనుదృష్టి లోకమందు అంతటా సంచారం చేసిందని దేవుడు ప్రవక్త ద్వారా పలికాడు. కనుక దేవుని పట్ల విశ్వాస విషయంలో నమ్మకంగా ఉండాలి. మతి తప్పి ప్రవర్తించకూడదు. దేవుని శక్తిని బదిలి మరి ఏ శక్తులను ఆధారం చేసుకున్నట్టు ప్రయత్నించకూడదు. అది దేవుని దృష్టికి పాపం. దేవుని బిడ్డ, ఈ దినమైన మనుషులపై నమ్మకము విశ్వాసం కాకుండా ప్రభుపై నువ్వు నమ్మకం కలిగి ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడే నీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవాని స్తోత్రాలు తండ్రి. మా తండ్రి మరి ఈ దిన వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు. ఈ వర్తమానాలు అనేకులు ప్రతిదినం కూడా వింటూ అనేకులకు షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. మా తండ్రి, రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించు నాయన. ఎవరైతే సీరియస్ కండిషన్లు ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారో ఆయా క్యాన్సర్తో, ఫిట్స్తో, మా ప్రభావ డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్ మరి జ్వరాలతో, ఆయా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు. అటు వారి పట్ల నీ కృప చూపించండి. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరిచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగం లేక చాలీ చాలని జీతాలతో తిప్పలు పడుతున్న బిడ్డలకు కోసం ప్రార్థన చేస్తున్న తండ్రి, వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు అత్కం చేయండి. ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.